హాయ్ అండి అందరికీ. ఈరోజు ఏంటిదంటే మా అమ్మ పనికొచ్చింది. మా అమ్మ పనికొస్తే ఇక్కడ రేగి చెట్లు. యాక్చువల్లీ విషయం ఏంటిదంటే దేవుడిచ్చిన గొప్ప వరం అండి. ఎందుకంటే పల్లెటూర్లలో కానీ ఎక్కడైనా ఎక్కడ పడితే అక్కడ దొరికేది ఒకటే ఒక ఫ్రూట్స్ మన ఇండియాలోనే, అదే రేగి పండ్లు. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఎలా ఉంటాయంటే వీటి టేస్ట్లు చాలా బాగుంటుంది, తింటే చాలా హెల్తీ అండి ఇది. సో ఎక్కడ పడితే అక్కడ చెట్లు దొరకడంతో మా అమ్మను పనికొచ్చింది కదా అందుకనే వేసుకోపో ఇంటికి తీసుకెళ్దామని వచ్చేస్తే ఇక్కడ చెట్టు కనబడ్డది. సో దీంట్లో తింటే చాలా అద్భుతంగా టేస్ట్ అనిపించింది. సో అలాగే ఏం చేసా, ఆ పని కాడ నేను వెళ్తా అంటే మా అమ్మ ఇంకా మిర్చి తోట నుంచి బయటికి రాకపోవడంతో నేను దగ్గరికి వెళ్ళి చూశాను. అక్కడ చూస్తే చాలా బత్తలు ఉన్నాయి, ఒక 15 బస్తాల దాకా ఉన్నది. సో నేను చూస్తే అక్కడ ఎవ్వరు ఒక్కరే ఎత్తుతున్నారు. ఈ అమ్మ ఎంతసేపు ఎత్తుతాడు అని చెప్పేసి నేను కూడా ఏం చేశా అంటే ఒక 2-3 బస్తాలు హెల్ప్ చేద్దామని చెప్పేసి నేను కూడా వెళ్ళాను. మా అమ్మ కూడా సరే నింపేసేయరా బండి నింపేసేయి, ఒక్కడే ఎత్తుతాడు కదా అని చెప్పేసి అంటే నేను కూడా బస్తాలు ఎత్తుకొని నేను కూడా 2-3 బస్తాలు హెల్ప్ చేశాను. సో అక్కడ నుంచి ఏం జరిగిందంటే అక్కడ నా మనసు మొత్తం ఆ రేగి చెట్టు మీదనే ఉన్నది. సో అక్కడ నుంచి ఆ రేగి చెట్టు తిందామా లేదా అని చెప్పేసి ఆ 2-3 బస్తాలు వేసుకొని నేనేం చేశాను, ఆ రేగి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి తిందా అని చూస్తే అక్కడ కొన్ని రోడ్డు మీదనే ఉండేసరికి మొత్తం దుమ్ము అంతా దుమ్ము దాని మీదనే కనబడేసరికి కొంచెం ముందుకెళ్ళాను, మళ్ళీ వేరే చెట్లు కనబడ్డాయి, చాలా బాగుంది. అక్కడ నుంచి ఈ బస్తాలేమో కానీ నాకైతే అర్థం కావట్లేదమ్మా, ఈ అమ్మ నెత్తి మీద ఎత్తుకోగానే చాలా బరువు అనిపిస్తుంది. బయట తొక్కి చూస్తే ఈ అమ్మ 20 కిలోలు 30 కిలోలు కింటకి 40 కిలోలు తొక్కి చూస్తా అంటే అంతే, 40 కిలోల కంటే ఎక్కువ పోతలేవు. ఎందుకంటే అంతగానో ఎండిపోయి ఉన్నదో ఏమో అర్థం కావట్లేదు. ఆ చివరి నుంచి ఎత్తి వస్తా అంటే చాలా ఘోరంగా అనిపిస్తుంది, మెడ నొస్తుంది, అంతగానం వెయిట్ ఉన్నదా అనిపించింది. ఇక్కడ అంత వెయిట్ అనిపిస్తుంది, అక్కడ ఎందుకో వెయిట్ ఎత్తుతలేదు, అర్థం కాకుండానే ఇగో బండి అయితే నింపేశాము.